అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. సండే స్పెషల్ అయితే ఇంకా పాపం చేపలు తేవడం లేదు. మా యూకి బేటకి మా కాజల్కి చేపలు అయితే చాలా చాలా ఇష్టము. అయితే ఇంకా చేపలు అయితే తేలేకపోయాము. అయితే ఇంకా ఇక్కడ నేను మటన్ అయితే తెప్పించాను. కొద్దిగా కీమా చేసేసి పెట్టేస్తాను. తర్వాత చికెన్ కూడా ఉంది. చికెన్ కర్రీ అయితే ఇంకా వండుతున్నాను ఈరోజు. ఇది మాత్రం చిన్న పీసెస్ కటింగ్ చేసేసి మా యూకీకి మా కాజల్ బేటకి బాయిల్ చేసేసి రోజు కొద్దిగా కొద్దిగా ఫుడ్లో పెట్టేస్తాను, తినేస్తాయి అన్నమాట. అయితే ఇంకా ఇంకా నేను బోల్డ్ పని చేయాలి, ఇంకా చేయలేదు, బోల్డ్ పని ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఇంకా కొద్దిగా టిఫిన్ అయితే రెడీ అయితే చేసేసాను. నేను ఇక్కడ నుండి వదిలేసి వెళ్ళినా కానీ సరే మా కాజల్ కానీ మా యూకి బేట అయినా కానీ సరే ఇక్కడ మాత్రం అస్సలు ముట్టుకోరు. తిన నేను పెట్టేంత వరకు అస్సలు వాళ్ళు తిన్నారు కూడా తిన్నారు. నేను పెడితేనే కానీ తినరు వాళ్ళు, లేకపోతే దగ్గరకు వచ్చి స్మెల్ చూడమంటే చూస్తారు అంతవరకే. అయితే ఇంకా నేను తిరుగుతాను చూడండి, మీ ఎదురుగా లెగిసి అలాగే వెళ్తాను చూడండి. అయినా కానీ సరే లెగడము, నోరు పెట్టడము, లాగడము అలాంటివి అయితే ఏం చేయవు. కాజల్ కూడా మా యూకి చూసి నేర్చుకుంది. కాజల్ ఫస్ట్లో స్టార్టింగ్లో తెలియదు తనకి ఏం చేయాలనో, నెమ్మది నెమ్మదిగా మా యూకి బేట నేర్పించాడు అనమాట. ఇంకా రావడము ఊరికే కూర్చుంటారు అంతేగాని స్మెల్ చూస్తే అంతే, తిన్నదే కాదనేది. అయితే ఇంకా లాగడము తినడం మనం పెట్టేంత వరకు వాళ్ళు అస్సలు ముట్టుకోరు, తినరు కూడా. అయితే ఇంకా నేను ఈరోజు టిఫిన్ ఏం చేశాను, ఎలా చేశాను, ఏమేం చేశాను అనేది మీకు చూపిస్తానండి. మార్నింగ్ ఈరోజు బ్లాగ్ అనేది నేను చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్. చూస్తున్నారు కదా, నేను ముందు ముందుకు వచ్చేసాను, కొద్దిగా ముందు ముందుకు వచ్చేసిన మా యూకి నా వైపే చూస్తున్నాడు, కాజల్ కూడా అక్కడే కూర్చున్నాడు. కానీ అసలు రాలేదు చూడండి చికెన్ దగ్గరికి మటన్ దగ్గరికి. అసలు నేను లేకపోతే ఇంకా అసలు అక్కడ ముట్టుకోవు, తినవు కూడా. నేను పెడితే కానీ వాళ్ళు తినరు అసలు. ఇంకా కొద్ది ముందుకు వచ్చా. మనం టిఫిన్ ఏం చేసాము ఈరోజు? ఈరోజు సండే స్పెషల్. సండే స్పెషల్ వచ్చేసి నేను జాలీ దోశ అయితే ఇంకా చేశాను. జాలీ దోశ ఎంత చక్కగా వచ్చిందో చూడండి, చాలా దగ్గరకు వచ్చి చూపించు. చాలా చక్కగా నీట్గా చేశానండి జాలీ దోశ, సూపర్గా వచ్చాయి. మన కోటా రైస్తోనే చేశాను, ఎంత చక్కగా వచ్చాయి చూడండి. మనం కొబ్బరి వేసి చాలామంది చేస్తారు కదా దోశలు, ఆ టైపే చేశాను ఈరోజు నేను. సూపర్గా వచ్చాయి, జాలీ జాలీగా ఉండేసి మెత్తగా దుద్దుల్లాగా వచ్చేసాయి. చాలా కమ్మగా ఉంటాయి ఈ దోశలు అయితే ఇంకా చాలా నీట్గా వచ్చాయి కూడా. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి. చూడండి ఎంత మెత్తగా ఎలా వచ్చాయో చూడండి, సూపర్గా వచ్చాయి చూడండి. ఇదిగోండి చూడండి ఎంత మెత్తని దోశలు సూపర్గా వచ్చాయి కదా. ఈరోజు టిఫిన్ అంటూ ఈ ఈ దోశలు అయితే కనుక మేము చేశాను అనమాట. ఈరోజు దోశలు టిఫిన్ లేకి.
మెత్తని దోశలు స్పాంజీ లాగున్నాయి, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి దోశలు, సూపర్ డూపర్గా వచ్చాయి కదా. ఈ దోశల్లోకి నేను చట్నీ అయితే కనుక చేశాను. ఆ చట్నీ కూడా చాలా కమ్మగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పల్లీ చట్నీ అయితే చేశాను. పల్లీ చట్నీ ఎలా చేశానంటే ఇందులో నేను చట్నీ, ఈ చట్నీ వచ్చేసి కొద్దిగా లావు లావుగా అయితే కనుక పెట్టానండి. మరి మెత్తగా అయితే కనుక మనం తినేటప్పుడు దోశకి పెట్టుకొని తినేటప్పుడు ఎలా ఉంటుంది అంటే కనుక మన పంటికి అనేది పల్లి, మిర్చి, ఆనియన్, కొద్దిగా టమాటా పీసెస్ చిన్నవి అలా తగులుతూ ఉంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అందుకనేసి మరి పేస్ట్ మెత్తగా చేయకుండా నేను బరు బరుగా అంటే కనుక కొద్దిగా లావు లావుగా అనేది నేను ఇక్కడ గ్రైండ్ అనేది చేశానండి. చాలా కమ్మగా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. ఈ మెత్తనైన దోశలు, జాలి దోశలు, హోల్స్ ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. మీరు ఒక్కసారి గమనించండి. దగ్గరకు వచ్చేసి ఒకసారి దగ్గరకు వచ్చేయమ్మా, చూ చూడండి ఎంత మెత్తగా, ఎంత జాలీ జాలీగా అస్సలు ఎలాగొచ్చాయి ఈ దోశలు అంటే కనుక మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా ఇలాంటి దోశలు వస్తాయండి. ఎంత జాలి అంటే కనుక మెత్తగా పండ్లు లేని వాళ్ళు కూడా తినేయవచ్చు. నేను ఇంకా ఓపెన్ అయితే చేసేస్తున్నాను. ఇలాగ వేడి వేడి మీద వేసాను కదా, అందుకనేసి చూడండి మన ఇది ఉంటుంది కదా, రుమాలు ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. ఎంత జాలీ జాలీగా మెత్తగా అసలు పండ్లు లేని వాళ్ళైనా కానీ సరే చిన్న చిన్న పీసెస్ తీసుకొని నోట్లో పెట్టుకొని దవడ కింద పెట్టుకొని అలా నములుతూ ఉంటే ఇంకా వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళకి భలే చాలా కమ్మగా ఉంటుందండి ఈ దోశ. దోశ స్పెషల్ అనేది అలా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ సరే ఈ బ్లాగ్ చూసిన తర్వాత కామెంట్ పెట్టండి దోశలు ఎలా చేశాను అనేది. మీకు ఏ టు జెడ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నేను దోశలు మళ్ళీ ఎలా నానబెట్టాలి, ఈ దోశలకి నేను ఏమేమి తీసుకున్నాను, ఈ దోశలు వైట్ అండ్ వైట్ కూడా ఎలాగొచ్చాయి, ఇంత వైట్ అండ్ వైట్ ఎలాగొచ్చాయి, వైట్ అండ్ వైట్ ఎలాగొచ్చాయి అనేది మీకు తెలుస్తుంది అనమాట. అయితే కనుక ఈ దోశలు మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. నా చేసిన చిన్న బ్లాగ్ కూడా నచ్చే ఉంటాయి. చూడండి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా కాజల్ బేబీ అయితే నా దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూర్చునింది. మా కాజల్ బేబీ ఇక్కడ కూర్చుంది చూడండి. అక్కడైతే కనుక మా యూకి బయట అసలు లేడే లేడు చూడండి. చూడండి పడుకున్నారు మంచం మీద, చూస్తున్నారు కదా. ఇంకా నేను లేను కదా అక్కడ. అది చూడండి ఆ ప్లేట్లు ఆ మటన్ మొత్తానికి అక్కడే ఉంది చూడండి. మొత్తానికి ఆ మటన్ ఆ ప్లేట్లు అక్కడే ఉన్నాయి. అంటే నేను లేను కదా, ఇంకా అస్సలు తినడు. నేను లేను అంటే ఇంకా ఇంకా అక్కడ ముట్టడు, తినడు. మళ్ళీ నేను పిలిచి పెడితే కానీ అస్సలు తినడు. అలాంటి వాడు తెలుసా. అంత అంత మనుషులు కూడా జ్ఞానం ఉండదు, మనుషులు కూడా ఆలోచన అనేది ఉండదు. ఇటు ఇటు చూసేసి కప్పుకొని తినేస్తారు. వాళ్ళకి విశ్వాసం అండి, వాళ్ళకి విశ్వాసం అనమాట. అంటే మనం ఎలాగైనా పిలిచి పెడతాం కదా, అలాంటప్పుడు తినడం ఎందుకు అన్నట్టుగా. కాజల్ చూడండి మాతో పాటు కాజల్ కూడా అక్కడికి వచ్చేసి కూర్చుంది. మేము మాట్లాడుతుంటే బ్లాగ్ చేస్తుంటే వీడు మాత్రం ఇంకా లేదు కదా మా మమ్మీ అనేసి డాబా అంటే కాట ఎక్కేసి దివాన్ కాటు పడుకున్నాడు అనమాట. అంటే ఇంకా చూడండి ఎంత విశ్వాసం చూపిస్తారు. ఈ మధ్యకాలంలో తిన్న విశ్వాసము మనుషులు చూపించరు కానీ జంతువులు పక్కాగా చూపిస్తాయి అనేది ఒక నమ్మకం అనేది నేను చేస్తున్నాను అనమాట. చాలా నాకు అంటే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అస్సలు మర్చిపోకండి. మీ ఒక సపోర్ట్ నాకు కావాలి. సండే స్పెషల్ ఈరోజు నైస్ డే.
Welcome to my channel.